హలో అండి, నేను మీ భవానీని. అందరికీ నమస్కారం. నేను ఈరోజు తాటిగారెలు వేస్తున్నాను. ఈ ఒక్క తాటికాయతో 3 వెరైటీలు చేస్తున్నానండి. చూడండి, ఒకటి ఇడ్లీ వేస్తున్నాను, ఒకటి గారె వేస్తున్నాను. తాటికాయ శుభ్రంగా తీసేసుకుని ఇలా పేసిన తీసేసుకుందామండి. పేసిన తీసేసుకున్న తర్వాత ఒక్క తాటికాయకి ఒక కప్పుడు బెల్లం వేస్తున్నాను. ఒకప్పుడు బెల్లం వేసిన తర్వాత అండి శుభ్రంగా మిక్సీ పట్టేసండి వేసాను. ఇదైతే మెత్తగా కూర తీసేసుకుని వేసుకోండి. కొబ్బరికాయ అయితే వేయట్లేదు. ఇడ్లీ నూకండి ఇది. 3 కప్పులు ఇడ్లీ నూక వేసానండి. ఇడ్లీ నూక కడగకూడదండి, కడగకుండా వెయ్యాలి. కడగకుండా వేయాలండి ఇడ్లీ నూక, కడిగి వేయకూడదు. 3 కప్పులు వేసానండి ఇడ్లీ నూక. శుభ్రంగా కలిపి వేసుకునండి. ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. తాటికాయ రోజుల్లో తాటికాయలు కూడా తినాలి కదండి, అందుకోసం ఇడ్లీ వేసానండి. ఒకే ఒక్క పిండితో, అదే కొబ్బరికాయ వేసామనుకోండి మనకు నిలవ ఉండదు. కొబ్బరికాయ వేయకుండా వేసుకుంటే అండి మనకు 15 రోజులు ఉంటుంది. ఏ అయినా సరే, ఇడ్లీ అయినా సరే, అట్టు అయినా సరే. అదే కొబ్బరికాయ వేస్తే 2 రోజుల్లోనే పాడైపోతాయండి. కొబ్బరికాయ వేయకుండా వేసుకోవాలండి. బాండ్లు నూనె పెట్టండి మూకుట్లో, ఇలా గారెల కింద వేసుకుందామండి. ఒకటి ఒకటి గారెల కింద వేసుకునండి. కొద్ది రెడ్ బ్రౌన్ కలర్ వచ్చే లోపలికి తీసేయాలండి. వేగిపోయింది. ఒకటి ఒకటి అలా తిరగేసుకుని వేగిపోనియండి. అలాగే అదే పిండితోనండి ఇడ్లీ కూడా వేసుకుందామండి. ఇడ్లీ పాత్రకి ఒక రేక్కి కొద్దిగా నూనె రాసుకునండి. నూనె రాసుకుని ఇడ్లీ వేసుకుందామండి. ఇలాగా అలా ఇడ్లీ వేసుకుంటే అలాగా ఒక 5 నిమిషాలు కుక్ చేసుకుంటే ఇడ్లీ కూడా అయిపోద్దండి. మళ్ళీ కొద్దిగా పిండి తీసుకునండి, అట్టు వేసుకుందాము. ఇదివరకు అయితేనండి దాని నిండా మూకుడు నిండా పిండి వేసేసి కిందేమో మంట పెట్టేసి పైన విస్తరాకేసి నిప్పులు వేసేవారు. ఇప్పుడు వర్షాకాలం కదండి, మనకి డొక్కలు అవి తడిసిపోయినాయి. అందుకోసం ఇలాగ నేను చిన్నగా ట్రై చేశానండి. అయినా చాలా బాగా వచ్చింది. ఇడ్లీ, తాటి రొట్టె, తాటి ఇడ్లీ, తాటిగారెలు ఒక్క కాయతో 3 వెరైటీలు చేశానండి. టేస్ట్ అయితే అదిరిపోయినాయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ముఖ్యంగా తాటి రొట్టె అయితే కాలిపోయిందండి.
అవి తాటి గారెలు రెడీ అయిపోయినాయి. కొబ్బరికాయ వేసుకుంటే అయితే అండి టేస్ట్గా ఉంటాయండి తాటిగారెలు, అట్టయినా సరే. కానీ నిలవ ఉండవండి, ఒక్క రోజులోనే తినేయాలండి నేను. కాకపోతే నాకైనా వెంటనే అయిపోతాయండి. ఓ 10 మంది తిన్నామండి. 10 మందికి పెట్టానండి మొత్తానికి. అందరికీ రుచి చూపించాలి కదండి. తాటి ఇడ్లీ నాకైతే తాటి ఇడ్లీ అయితే చాలా చాలా ఇష్టం అండి. ఇడ్లీ, తాటి రొట్టు, సూర్యకాంతం గారు ఇట్లాగా ముక్కలు కోసేసానండి. బలం అంటండి తాటి రోజుల్లో తాటికాయలు తింటే ఎంతో బలం అంటండి. వరకు పూర్వం రోజుల్లోనంటండి ఇలాగే తినేవారంట.